యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యెహోవా ఈరే ఆరాధింతును, పోషించువాడా ఆరాధింతును, యెహోవా ఈరే ఆరాధింతును, పోషించువాడా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యెహోవా రోహి ఆరాధింతును, మంచి కాపరి ఆరాధింతును, యెహోవా రోహి ఆరాధింతును, మంచి కాపరి ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యెహోవా నీసి ఆరాధింతును, ఆకాశమా ఆరాధింతును, యెహోవా నీసి ఆరాధింతును, ఆకాశమా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యేసయ్యా, ఆరాధింతును, మెస్సయ్యా, ఆరాధింతును. యెహోవా షాలోమ్ ఆరాధింతును, సమాధానకర్త ఆరాధింతును, యెహోవా షాలోమ్ ఆరాధింతును, సమాధానకర్త ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యెహోవా షమ్మా ఆరాధింతును, మాతో ఉన్నవాడా ఆరాధింతును, యెహోవా షమ్మా ఆరాధింతును, నాతో ఉన్నవాడా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యెహోవా మకరేష్ ఆరాధించును, అభిషేకించువాడా ఆరాధింతును, యెహోవా మకరేష్ ఆరాధింతును, అభిషేకించువాడా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును, యేసయ్యా ఆరాధింతును, మెస్సయ్యా ఆరాధింతును. హల్లెలూయా, హల్లెలూయా. అందరం కూడా నోరు తెరిచి దేవుని స్తుతిద్దాం, దేవుని మహిమపరుద్దాం. గడిచిన మాసమంతా ఆయన కృపలో మన భద్రపరిచి మరొక మాసాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మౌనంగా ఉండొద్దు. అందరూ కూడా నోరు తెరిచి గళమెత్తి స్వరమెత్తి దేవుని నామాన్ని ఘనపరుద్దాం, దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరి ఆ యొక్క సెప్టెంబర్ మాసం అంతా కూడా ఆయన మన కృపలో భద్రపరిచి అక్టోబర్ మాసంలోకి మనల్ని నడిపించినందుకు ఈ మొదటి పునరుత్థానములో మనందరము కూడా సంఘముగా సమాజముగా చేరి ఆయన్ను స్తుతించబద్ధులమై ఉన్నాం, ఆయన ఆరాధించబద్ధులమై ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మహిమపరచండి, స్తుతించండి, ఆరాధించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మరొక పాట ద్వారా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రభు నామమే నాశ్రయమే, ఆయనను స్తుతించెదము. ప్రభు నామమే నాశ్రయమే, ఆయనను స్తుతించెదము. యెహోవా నీవే అన్నిటిని చూచుకొనుము. యెహోవా నీవే అన్నిటిని చూచుకొనుము. లేదు నాకు కొరత లేదు, కొదువ లేదు, నాకు కొదువ లేదు, కొదువ లేదు, నాకు కొదువ లేదు, కొదువ లేదు, నాకు కొదువ లేదు. ప్రభు నామమే నాశ్రయమే, ఆయనను స్తుతించెదము. ప్రభునామమే నా ఆశ్రయమే, ఆయనను స్తుతించెదము. అందరూ కూడా చప్పట్లు కొట్టుకుంటూ దేవుని మహిమపరుద్దాం. ప్రభునామమే నా ఆశ్రయమే, ఆయనను స్తుతించెదము. యెహోవా రాఫా స్వస్థతనిచ్చును. యెహోవా రాఫా స్వస్థతనిచ్చును. భయము లేదు నాకు, భయము లేదు, ఆమేన్. భయము లేదు నాకు, భయము లేదు, భయము లేదు నాకు, భయము లేదు. చెప్తా, భయము లేదు నాకు, భయము లేదు. ప్రభునామమే నా ఆశ్రయమే, ఆయనను స్తుతించెదము. ప్రభునామమే నా ఆశ్రయమే, ఆయనను స్తుతించెదము. యెహోవా షాలోమ్ శాంతినిచ్చును. యెహోవా షాలోమ్ శాంతినిచ్చును. శాంతిదాత నా శాంతిదాత, ఆమేన్. శాంతిదాత నా శాంతిదాత, శాంతిదాత నా శాంతిదాత, శాంతిదాత నా శాంతిదాత. ప్రభునామమే నా ఆశ్రయమే, ఆయనను స్తుతించెదము. ప్రభునామమే నా ఆశ్రయమే, ఆయనను స్తుతించెదము. యెహోవా నిస్సియే ఎల్లప్పుడూ జయమిచ్చును. చెబుదాం, యెహోవా నిస్సియే ఎల్లప్పుడూ జయమిచ్చును. జయమున్నది నాకు, జయమున్నది. చెబుదాం, మన నోటితో మనము ఒప్పుకుందాం. మనకు జయమున్నదని, మనకు స్వస్థత ఉన్నదని, మనకు కొదువ లేదని, మనకు భయము లేదని మన నోటితో ఒప్పుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా నిస్సియే ఎల్లప్పుడూ జయమిచ్చును. జయమున్నది నాకు, జయమున్నది, ఆమేన్. జయమున్నది నాకు, జయమున్నది, జయమున్నది నాకు, జయమున్నది.
భయము లేదు, నాకు భయము లేదు, భయము లేదు, నాకు భయము లేదు, కొదువ లేదు, నాకు కొదువ లేదు, కొదువ లేదు, నాకు కొదువ లేదు. శాంతిదాత, నా శాంతిదాత, శాంతిదాత, నా శాంతిదాత, శాంతిదాత, నా శాంతిదాత, శాంతిదాత, నా శాంతిదాత. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మన మధ్యకు ఆహ్వానిద్దాం, ఆహ్వానిద్దాం. తండ్రి, కుమార, శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. తండ్రి, కుమార, శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆది నుండి ఇప్పుడు ఎల్లప్పుడూ అవునట్లు యుగములు అవును. ఆమేన్. తండ్రి, కుమార, శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆది నుండి ఇప్పుడు ఎల్లప్పుడూ అవునట్లు యుగములు అవును. ఆమేన్.
నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా.
స్తోత్ర. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, జీవాధిపతి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. నాయన, ఇంతవరకు నీ దాసుని నిలువ పెట్టుకుని నా ప్రభువా, మీరు ఇచ్చిన యొక్క సందేశాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. తండ్రి నాయన, అయ్యా, మొదటి రాకడ గురించి, రెండవ రాకడ గురించి నా ప్రభువా, అనేక మిషనరీల ఆ యొక్క ప్రయాస గురించి మీరు మాకు తెలియజేసి ఉన్నారు ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. అయ్యా, ఈ తరములో మా వంతు పని మేము ఏ విధంగా శక్తి లోపం లేకుండా చేయాలో కూడా మీరు తెలియజేశారు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అనేకులు నాయన, అయ్యా, వాళ్ళ ప్రాణాలు అర్పించి వాళ్ళ రక్తధారలు కార్చడం ద్వారా నా ప్రభువా, అయ్యా, మేము ఈ రీతిన నిన్ను ఆరాధించగలుగుతున్నాం ప్రభువా. ఇంత స్వేచ్ఛగా నిన్ను మేము సేవించగలుగుతున్నాం ప్రభువా. తండ్రి అయ్యా, మరి నాయన, ఇలా స్వేచ్ఛ లేక నార్త్ ఇండియా అంతా నశించిపోతుంది ఏసయ్యా. వాళ్ళు ఆరాధించలేకపోతున్నారు ప్రభువా. అయ్యా, అక్కడ మరి సువార్త అందడానికి సహాయం చేయండి ప్రభువా. అయ్యా, మిషనరీలు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించడానికి సహాయం చేయండి. ప్రతి విరోధముగా లెగిసిన ఆయుధాన్ని విరగ్గొట్టండి ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని చెప్పావు నాయన. అయ్యా, నార్త్ ఇండియాని రక్షించండి యేసయ్యా. నార్త్ ఇండియా కూడా ప్రభువా ఈ విధంగా మేము ఏ విధంగా ఆరాధించగలుగుతున్నామో వాళ్ళు కూడా నాయన నిన్ను ఆ విధంగా ఆరాధించడానికి సహాయం దయచేయండి ప్రభువా. అలాగే తండ్రి నాయన, మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా సంఘ వృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా, నారు పోసేది నీరు పోసేది ఒకరైతే అభివృద్ధి చేసేది నీవే యేసయ్యా, నీకు స్తోత్రాలు నాయన. వృద్ధి కలుగ చేయవాడు నీవే యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీవే వృద్ధి కలుగ చేయండి ప్రభువా. అయ్యా, ఈ పరిచర్యను కొండ మీద ఉన్న పట్టణం వలె దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, సహాయము దయచేయండి, శాఖోపశాఖలుగా చేయండి నాయన, సరిహద్దులు విశాలపరచండి నాయన. నీ దాసుల్ని నాయన అయ్యా ఇదిగో బలమైన పాత్రగా, ఘనమైన పాత్రగా వాడుకోండి ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. జిల్లాపల్లి ప్రాంతాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, అక్కడ కూడా వచ్చే ఆటంకాలని యేసు నామములో లయమైపోవును గాక ప్రభువా. యేసు నామములో ప్రభువా నా తండ్రి సాతానుడు సిగ్గుపడి పారిపోవును గాక ప్రభువా. అపవాది క్రియలు లయమైపోవును గాక ప్రభువా. తండ్రి, వాళ్ళ ఆలోచనలన్నీ చెదరగొట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి నాయన. నీ బిడ్డల ప్రయాస వ్యర్థము కాకుండా ఆ గ్రామం అంతా యేసు నామములో పట్టబడును గాక ప్రభువా. అయ్యా, యేసు నామములో మా గ్రామం అంతా పరలోకంలో ఉండును గాక తండ్రి, నీ స్తోత్రాలు తండ్రి. సహాయం చేయండి. మా బంధువులైంది, రక్త సంబంధులు, స్నేహితులైంది, శ్రేయోభిలాషులు అందరినీ కూడా ప్రభువా మీ రాజ్యములో ప్రభువా మీరు రాజ్యములో ఉంచమని ప్రార్థిస్తున్నాము దేవా. సహాయం చేయండి దేవా. అలాగే నాయన అయ్యా, ఈ దినాన భోజనాలు ఏర్పాటు చేసిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, వాళ్ళ కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం ప్రభువా. వాళ్ళు ఎంతో ప్రయాసపడి అయ్యా వారి కష్టార్జితములో నుంచి నాయన అయ్యా నీ సంఘానికి ఒక రోజున స్పాన్సర్ చేసి ఉండగా ప్రభువా వారి కష్టార్జిత ఫలమును దీవించి ఆశీర్వదించండి. 100 రెట్ల ఫలము వాళ్ళకు దయచేయండి ప్రభువా. స్తోత్రాలు. వాళ్ళ బిడ్డలను కూడా నీవే ఆశీర్వదించు తండ్రి, స్తోత్రాలు. అలాగే ఇస్రాకులు గ్లాసులు స్పాన్సర్ చేసిన గోపిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా, మరి ఆ బిడ్డని, ఆ బిడ్డ కుటుంబాన్ని కూడా నువ్వు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము దేవా. అలాగే నాయన నిరుద్యోగులైన బిడ్డలకి యేసు నామములో ఉద్యోగములు కలుగునుగాక తండ్రి. అలాగే వివాహములు కాని బిడ్డలకి యేసు నామములో వివాహములు కలుగునుగాక తండ్రి. అలాగే గర్భఫలములు లేని బిడ్డలకి యేసు నామములో గర్భఫలములు కలుగునుగాక ప్రభు. అయ్యా, నిజముగా గృహములు లేని బిడ్డలకి యేసు నామములో గృహములు కలుగునుగాక తండ్రి. తండ్రి అలాగే నాయన ఇంకా అయ్యా రుణాలు ఎవరికైతే ఉన్నాయో అయ్యా, అలాగే మందిరానికి అయిన రుణాలు కూడా, అలాగే ఎవరెవరికైతే ఇంకా అప్పులు రుణాలు ఉన్నాయో యేసు నామములో రుణములన్నీ తీరిపోవును గాక తండ్రి. నీ స్తోత్రాలు. అలాగే గర్భిణీ స్త్రీలకి ఈజీ డెలివరీ కలుగును గాక తండ్రి. అయ్యా అయ్యా సహాయం చేయండి దేవా. హారికని బట్టి ప్రార్థిస్తున్నా. అయ్యా వాసు భార్య లక్ష్మిని బట్టి ప్రార్థిస్తున్నా. వాళ్ళకి ఇచ్చిన గర్భఫలాలను బట్టి స్తోత్రాలు. వాళ్ళకి ఈజీ డెలివరీ దయ చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా తండ్రి, ఇంకా గర్భఫలం లేని బిడ్డలకు కూడా మీరు దయ చేయమని అడుగుతున్నా. ఈ విధంగా కుటుంబాల్లో యజమానుల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. స్త్రీలు ఎంతమంది వస్తున్నారో అయ్యా పురుషులు కూడా యేసు నామములో యజమానులు అందరూ కూడా రక్షణ కలుగును గాక తండ్రి. అయ్యా సండే స్కూల్ పరిచర్య దీవించి ఆశీర్వదించండి నాయన. యేసు నామములో 100 మంది సండే స్కూల్ పిల్లలు వచ్చుదురు గాక ప్రభువా. యేసు నామములో 100 మంది యవనస్తులు వచ్చుదురు గాక ప్రభువా. సంఘానికి సహకారులు పరిచారకులు బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి నాయన అయ్యా ఇదిగో పరిచర్యకు అయ్యా మీరే స్పాన్సర్లు కూడా దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. ప్రతి నెల భోజనాల కార్యక్రమంలో బాధ్యతలు తీసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా ఇదిగో సంఘ బాధ్యతలు కలిగి బిడ్డలు అయ్యా ఉండడానికి క్రీస్తుని గురించి అనుభవ జ్ఞానం కలిగి ఉందరు గాక తండ్రి. స్తోత్రాలు తండ్రి నాయన. నీ నామానికి ఘనత తెచ్చుకోండి, మహిమ తెచ్చుకోండి. ఇంకా ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో ప్రభువా, వైరల్ ఫీవర్తో అనేకులు బాధపడుతున్నారు యేసయ్య. రజనీని బట్టి ప్రార్థిస్తున్నారు. రజనీ కూడా యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. అయ్యా మీరు సహాయం చేయండి. ఇంకా అనేకులు వైరల్ ఫీవర్లతో బాధపడుచుండగా వాళ్ళందరికీ కూడా నీ రెక్కల కింద ఆరోగ్యము కలుగును గాక తండ్రి. అలాగే దేవ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా శాంతికి కోతి కరుస్తుండగా ప్రభువా, దానివల్ల ఏ ఇన్ఫెక్షన్ రాకుండా, ఏ ప్రాబ్లమ్స్ రాకుండా యేసు నామములో ఆ బిడ్డకు స్వస్థత కలుగును గాక తండ్రి. నాయన ఆ బిడ్డలో ఉన్న భయం ఆందోళన తొలగించండి ప్రభువా. కలవరం రాకుండా సహాయం చేయండి. యేసు నామములో స్వస్థత నాకు జరుగును అని ఆమె అంగీకరించడానికి సహాయం చేయండి. ఈ రీతిగా తండ్రి నాయన అయ్యా ప్రతి కుటుంబాన్ని చేసే వాళ్ళు వృద్ధులు చేసే వృత్తి వ్యాపార పనులన్నింటినీ కూడా చేతి పనులన్నింటినీ కూడా స్థిరపరచండి ప్రభువా. వాళ్ళ వ్యాపారాలు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఫారెన్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. వాళ్ళందరినీ కూడా ప్రభా మా యొక్క సంఘ బిడ్డలందరూ కూడా అయ్యా ఉద్యోగాల రీత్యా చదువుల రీత్యా దూర దూరాల్లో మరి విదేశాల్లో ఉంటుండగా వాళ్ళందరి చుట్టూ కూడా నీ ప్రార్థన కంచె వేస్తున్నాం ప్రభా నీ స్తోత్రాలు. అలాగే అర్చనకి శ్రీనివాసుకు కూడా ట్రాన్స్ఫర్లు దయచేయండి నాయన. అయా కుటుంబాలు విడివిడిగా ఉంటుండగా తండ్రి అయా తండ్రి సహాయం చేయండి నాయన. అయా శ్రీనివాస్కి ఏపీ ట్రాన్స్ఫర్ చేయండి. అయా అర్చనకి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ దయచేయండి ప్రభా. ఈ విధంగా కుటుంబాలు ఒక చోట ఉండడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి నాయన అయా మీ నామానికి మహిమ, సమస్త ఘనత మహిమ ప్రభావములు అన్ని కూడా నీకే చెల్లించుకుంటూ యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగినవన్నీ కూడా పొందుకొని ఉన్నాము పరమ తండ్రి.
పరలోక ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి నెరవేరును గాక.
అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించము. శోధనలో పడకుండా దుష్టుని నుంచి రక్షించుము. ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి సమస్తం నీవే నా తండ్రి. ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబానికి, సంఘమంతటికి సదాకాలం తోడై ఉండును గాక.